కోనా ముక్కలతోటి చేపల ఇగురు అన్నది మామిడికాయ వేసి పెట్టానండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. కోనా ముక్కలు అస్సలు మటన్ ముక్కలు తిన్నట్టే ఉంటుంది. కోనం అంటే మనకు వంజురులో పెద్ద ఫిష్. అది నేను హార్బర్కి వెళ్ళి తీసుకొచ్చాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి వండి విధానం ఎలా ఉంటుందో చూడండి. Hello, welcome to my channel Nagu's cooking. బాగున్నారా అందరూ? ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈరోజు నేను నాన్ వెజ్ రెసిపీతో వచ్చిన. అవును అన్నట్టు కైమా తోటకూర ఫ్రై అనేది ఎంతమందికి నచ్చింది కామెంట్ చేయండి. వండేరా లేదో కూడా చాలా సింపుల్, అసలు అంతా హైరాణ పడే రెసిపీ కాదు అది. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. చైనీస్ డిషెస్ చూపిస్తుంటే ఎవరు చేసుకోవడం కష్టం. మన ఇంట్లో వండుకోవడం చూపిస్తేనే అందరికీ ఈజీగా. హార్బర్ ఉంటుంది కదా, చాలా రొయ్యలు అలాగే చేపలు, చికెన్ తినకూడదు అంటున్నారు కదా, అది గురించి చేపలు రొయ్యలు అన్నది అక్కడికి వెళ్తే ఎక్కువే తెచ్చుకోవాలి, తక్కువ ఇవ్వరు అక్కడ. బుట్టలతో ప్రకారం తెచ్చుకోవాలి. షేర్ చేసుకుంటే ఎవరైనా షేర్ చేసుకోవచ్చు, అక్కడ షేర్ చేసుకోవచ్చు. అలాగే నిన్న
కోనాం తీసుకున్నానండి నేను ఇక్కడ చేపల ఇగురు కోసం. కోనం ముక్కలు అన్నది ఇది మనకి వంజరంలోని పెద్ద చేప అంటారు, ఇది కోనం అంటేనే. ఇవి ఇలా మటన్ పీసెస్ లాగా కట్ చేసుకుంటే పిల్లలు తినడానికి చాలా ఈజీగా ఉంటుంది. అంటే ముళ్ళులు ఉన్నాయని తినడానికి భయం పడతారు కదా పెద్దలవని పిల్లలవని, అలాంటి వాళ్ళకి ఈజీగా ఇలా పీసెస్ కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికోసం నేను చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఒక ఫోర్ తీసుకున్నాను, అలాగే టొమాటోలు ఒక మూడు, అలాగే కొద్దిగా చింతపండు, ఒక మామిడికాయ వేసి చేస్తున్నానండి.
మామిడికాయ వేసి చింతపండు కాంబినేషన్తో ఇగురు చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మామిడికాయల సీజన్ వచ్చింది కదా, నాది మామిడికాయల సీజన్లో మామిడికాయ రెసిపీ కింద ఇదే ఫస్ట్ది. మనకు కావాల్సింది ప్రెజెంట్ చూపించని. ఇంకా ఉప్పు కారం యాజ్ యూజువల్. మధ్య మధ్యలో వీడియో స్కిప్ చేయకుండా చూస్తే ఏం చేస్తున్నానో తెలుస్తుంది. దీనికోసం స్పెషల్ మసాలా పొడి కూడా ప్రిపేర్ చేస్తాను, అది ఎలాగేంటో చూసేయండి. రండి కర్రీ స్టార్ట్ చేద్దాం. అండి పెట్టుకొని చేపలు ఇగురు కావనివ్వండి పులుసు కావనివ్వండి కొంచెం నూనె పడుతుంది. ఆ నూనె వేస్తేనే కమ్మగా ఉంటుంది. మరి ఇక్కడ నేను పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఉల్లిపాయలు. ఇగురు కనుక కొంచెం ఉల్లిపాయలు ఎక్కువే తీసుకోవాలి. మనకి పులుసుకు అనుకుంటే కొంచెం వేసుకున్నా సరిపోద్ది. ఇప్పుడు ఆవాలు, కొంచెం మెంతులు, ఇక్కడ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకో. ఈ ఉల్లిపాయలు వేగేలోపు దీనికోసం మనకి కొంచెం మసాలా పొడి అన్నది కావాలి. అది ఎలాగో చూపిస్తాను. ఇక్కడ మసాలా కోసం ధనియాలు మూడు చెంచాలు, ఆవాలు ఒక చెంచా, మెంతులు హాఫ్ టీ స్పూన్, జీలకర్ర వన్ టీ స్పూన్. ఇవి వేసుకొని వేయించుకోవాలి స్లిమ్లో పెట్టి, మరి హైలో కాకుండా.
ఇది ఈ పొడి వేస్తే మీకు ఇది ఉన్నా ఏమీ కాదు, మీరు డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. పొడి వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎంత బాగుంటుందంటే పచ్చి పులుసు అంత బాగుంటుంది. ఏ పులుసులో అయినా వేసుకోవచ్చు. బెండకాయ అవనివ్వండి, మెంతులు పులుసు అవనివ్వండి, ఇలా వేసుకోవచ్చు. ఉల్లిపాయలు చూడండి, ఆవాలు మెంతులు మంచి కమ్మదనాన్ని ఇస్తుంది. ఇప్పుడు ఉల్లిపాయలు వేయ కదా, ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు టొమాటోలు ఉన్నాయి కదా, చిన్న ముక్కలు కట్ చేసుకుంటే ఇలా వస్తాయి. ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేస్తే టమాటాలు అన్నది మెత్తగా మగ్గుతాయి. మామిడికాయలు అన్నది ఇలా ఈ మాదిరి సైజులోని కట్ చేసి పక్కన పెట్టుకుని నేను తొక్కతోటే వేస్తున్నాను. ఈ పుల్లగా ఉన్న కాయ తీసుకుంటే మనం బాగుంటుంది పులుసు కదిని. మసాలా పొడి కూడా వేగిపోయింది. ఇదిగోండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఉంచుకొని స్టవ్ కట్టేసుకొని చల్లారనిద్దాం. ఇప్పుడు టమాటాలు వేగాయి కదా, ఇప్పుడు కారం వేసుకుందాం. టమాటాలు చిన్నగా ఉంటే మీకు గ్రేవీలా వస్తుంది, లేదంటే పులుసులాగా అన్నది వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో మామిడికాయలు కూడా వేసుకుందాం. మామిడికాయ వేస్తే చాలా బాగుంటుంది. చేపలు మెల్లిగా ఇప్పుడే కలుపుకోవాలి, తర్వాత మళ్ళీ కలపలేము. ఒక్కసారి ఇది ఇలా మూత పెట్టి, చింతపండు ఉంది కదా, కొద్దిగా నీళ్ళు, ఎక్కువ వద్దు, ఎందుకంటే పులుసులాగా వస్తుంది మళ్ళా. అందుకే ఇగిరిలా ఉండడం కోసం కొద్ది చింతపండు, మామిడికాయ వేసాం కనుక చిన్న చింతపండు సరిపోద్ది, ఎక్కువ పట్టదు.
ఇందులో ఈ చింతపండు ఇలా వేసుకోవాలి. మనం పులుపు వేసుకొని కొద్ది వాటర్ వేసుకొని జస్ట్ ఇలా కుదుపుకుంటే బెటరు. ఇలా, ఎందుకంటే పీచు పీచు అయిపోతాయి. మధ్యలో కలుపుకుంటే పర్లేదు, కానీ ఇది ఎలా ఉడకనిద్దాం. ఇంక ఇందులో మనం ఎక్కువ వాటర్ కూడా వద్దు. ఇప్పుడు మూత పెట్టి ఇది మసాలా అది ఉంది కదా, ఇది పౌడర్ కొట్టుకుందాం. ఇదిగోండి మనం మిక్సీ చేసుకున్న పౌడరు, ఇది వన్ స్పూన్ వరకు వేసుకోవచ్చు. ఎంత మంచి స్మెల్ వస్తుందంటే మీకు ఇంక ఇలా అలా ఉండదు టేస్ట్, అంత బాగుంటుంది ఈ పౌడర్ వేసుకోవడం వల్ల. ఇంకేమొద్దు, ధనియాల పొడులు ఏమీ అవసరం, అన్నీ ఇందులో ఉన్నాయి కదా, ఇంకేమీ వేసుకో. ఇది కొంచెం ఇక్కడ తలకాయలు ఇవేమీ లేవండి, ఇవి మామూలు మజ్జి ముక్కలే తీసుకొచ్చారు. మనకి ఇందులో తలకాయలు అవి ఏమి కూడా లేవు, అన్నీ మధ్య పీసెసే, ముళ్ళులు తక్కువ ఉంటాయి. ఇది అలాగా మీడియం ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి, హైలో పెట్టేసుకోకూడదు. మీడియం ఫ్లేమ్లో ఇలా ముక్కలన్నీ ములిగిలాగా ఉంచుకొని నీచు వాసన అన్నది వస్తుంది. చేప బాగా అంటే ఉడికితే ఉడికితే చేప ఉడికి చెడిందంట, మటన్ ఉడక చెడిందంట, కానీ నీచు వాసన అన్నది పోవాలి. అది కడుక్కున్నప్పుడు సగం ఉప్పు నిమ్మకాయ అన్నీ వేసి శుభ్రంగా, అందరికీ తెలిసింది అది, నీట్గా కడుక్కోవాలి స్మెల్ పోయేలాగా. ఇది మీడియం ఫ్లేమ్లో ముక్క అన్నది మనకు పులుపు పీల్చాలి. మీడియం హైలో పెట్టేసి స్లో హైలోనే పడకూడదు, నిదానంగానే వండుకోవాలి చేపల పులుసు, ఎగిరి అవనివ్వండి పులుసు అవనివ్వండి. ఇది మనం మీడియం ఫ్లేమ్లో ఒక పది పది నిమిషాలలో ఉడకనిద్దాం అండి. పది నిమిషాలు మధ్య మధ్యలో కలయి పెట్టుకుంటూ చూసుకుంటే ఇలా ఉడుకుతుంది. మీకు ఉడికింది అనడానికి ఇగో నూనె పైకి తేలుతుంది, అదే ఉప్పు అది చూసుకొని మళ్ళీ చాలా పోతే వేసుకోండి. ఇక్కడ కొత్తిమీర కరివేపాకు కూడా ఒక్కసారి వేసుకొని కళాయి పెట్టుకొని మనం స్టవ్ కట్టేసుకోవడమే. ఎక్కడా కూడా ముక్క చెదరకుండా చూడండి అసలు కోణం మనకి ఇక్కడ కోణం ముక్కలు ఎక్కడా కూడా చూడండి పీస్ అన్న చెదరలేదు, మామిడికాయ ముక్క కలర్ చేంజ్ అవుతుంది అంతే. మనం స్టవ్ కట్టేసుకోవడమే. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుందాం. టేస్ట్ ఎలా ఉంటుందో మీరు కూడా వండి చెప్పాలి. డిష్ అవుట్ చేసుకుందాం. మన కోణం మామిడికాయ ఫిష్ ఇగురు అన్నది రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. టేస్ట్ చూడండి ఎలా వండే విధానం అన్నది మొత్తం కూడా డీటెయిల్స్గా పెట్టాను. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పుల్ల పుల్లగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఓకేనా? బాయ్.